అంతకంటే ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ చూస్తున్నట్లయితే మరి ఎండకు ఉండిపోయినాం అంతా. చాలా మంది కూడా ఈ చెమటలతోటి దీంతో ఇబ్బంది పడతా పోయినారు. లాస్ట్కు రెండు సార్లు ఇవి ఇవి మారుస్తున్నా కూడా సౌండ్ సిస్టమ్ కూడా వేడికి పనిచేస్తలేదని చెప్పి చెప్తున్నారు. అంటే రోడ్డు మీద ఉండి చేయాల్సి వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు మనం ఒక ఆడిటోరియం ఉండాల్సిన అవసరం ఉంటుంది డెఫినెట్గా. ఎందుకు ఎక్కడ మనం వెనుకబడి ఉన్నామంటే ఈ రోజు ఎక్కడ కూడా కల్వకుర్తికి ఒక ఆడిటోరియం ఒక ఒక ఈ యొక్క ప్రోగ్రామ్ చేసుకుందామంటే కూడా అవకాశం లేదు. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే అడిగున్నాం, వారు అన్ని చేస్తామని చెప్పినారు, ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ సమస్యలు వస్తాయి, మరి ఈ ఉద్యమకారుల పిల్లల కోసమైనా పనికొస్తుంది. ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా, ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, సుధాకర్ గారు అటువంటి వాళ్ళు రిటైర్డ్ అయ్యి మరి చాలా మందికి మార్గదర్శకంగా ఎంతో మందిని తీర్చిదిద్దినటువంటి వాళ్ళకు వారికి దాని గురించి యూనివర్సిటీస్ గురించి బాగా ఐడియా ఉంటుంది. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడే అది కూడా చేస్తామని చెప్పి చెప్పి చెప్పినారు. అంతకంటే ముఖ్యంగా మరి మేము జెండా ఎగరేస్తూ అక్కడ నుంచి కడ్తాల ఆమన్గల్ నుంచి ఇక్కడికి వచ్చినాం. ఆ ప్రాంతంకి వెళ్తే ఇక్కడైనా కూడా ఒక డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు ఇలాంటిది ఉంది, కొంతవరకన్నా ఉంది. కానీ అక్కడికి వెళ్తే ఒక హాస్పిటల్ ఉండదు, ఒక జూనియర్ కాలేజ్ ఉండదు. చదువుకుందామంటే పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అక్కడ ఏమాత్రం అకామిడేషన్ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా చక్కదిద్దుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. వారు బ్రహ్మాండంగా చేయండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా కల్వకుర్తి డెవలప్ కావాలని వారు కూడా చెప్పినారు. ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఒక degree college, junior college, polytechnic college వీటన్నిటి కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా ఒక మెడికల్ ఏది హాస్పిటల్ ఒకటి, తర్వాత ఆమనగల్లో కూడా హాస్పిటల్, ఇవి కూడా ఈ కోడ్ అయిపోయినప్పుడే ఇమీడియట్ గా ఆ వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఎన్నో చేయాల్సిన అవసరం ఉంటుంది. రోడ్ల గురించి చెప్తే నేను ఎప్పుడు చెప్తా వచ్చినా మన ఎలక్షన్స్ లో కూడా తప్పనిసరిగా చేయాలి. ఏ తండకి వెళ్ళినా కూడా రోడ్స్ లేవు, ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి మరి దానికి గాను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగిన వెంబడే అక్కడ ఉన్నటువంటి సీతక్క గారిని గౌరవ మంత్రివర్యులను కూడా అడిగితే రెండు వందల నలభై కోట్లకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పంపించినారు. అవి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. రాబోయే రోజులలో ఈ రెండు మూడు సంవత్సరాలలో ఈ కల్వకుర్తి రూపురేఖలు మార్చే విధంగా, అందరికీ ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా ఈ యంగ్స్టర్స్ కు, యువతకు ఉపయోగపడే విధంగా చేయాలనే సంకల్పంతో ఉన్నాం. మా అందరి సహకారంతో ముందుకెళ్తామని గుర్తు చేస్తూ మళ్ళొకసారి ఉద్యమం చేసినటువంటి ఉద్యమ నాయకులు ఉన్నారు, తొలితరము తర్వాత మళ్ళీ దశలో కూడా చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మీరు ఇద్దరే కనిపిస్తున్నారు. అప్పుడున్న వాళ్ళు nineteen sixty nineteen sixty nine లేదు, పాపం కష్టమవుతుంది, మోకాళ్ళు కూడా నొప్పులు ఉంటాయి. మీరు కూడా ఇది ఎక్కకుండా కింద ఉండే మీరు మాట్లాడారు, ఎందుకంటే వాళ్ళకి అందరికీ మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. మరి చాలా మంది పోయినారు, కొంతమందికి ఇబ్బంది పడతా ఉన్నారు నిజంగా. మరి వారు ప్రాణత్యాగం చేసి మరి అమరులై మన తెలంగాణ తీసుకొచ్చిన వాళ్లకు స్ఫూర్తిగా ఈ ప్రాంతాన్ని పూర్తిగా డెవలప్ చేసుకుందామని చెప్పేసి మీకు అందరికీ కూడా పిలుపునిస్తూ మరి ఈ సదానందం గారికి, ముఖ్యంగా ఆనంద్ గారికి, మరి దీనికి సహకరించిన వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.